ఈ ప్రిపరేషన్లోకి వచ్చే వాళ్ళకి నేను ఇంకొక విన్నపం ఏం చేస్తాను అంటే, don't take civil services or groups as your life. Life is bigger than this exam. కాబట్టి మీరు ఒక బ్యాకప్ ఆప్షన్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. అప్పుడు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు సీరియస్గా ప్రిపేర్ అవుతాము. నోటిఫికేషన్ వచ్చే ముందు మనకు తెలుస్తుందండి. సో అప్పటి నుంచి కూడా మీరు సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. బట్ అంతకంటే ముందు you should have a backup option. దాని నుంచి మీరు ఆ జాబ్ కూడా చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే, you will make your family happy. ఇప్పుడు మీరు మీకు ఒక గోల్ పెట్టుకున్నారండి, students ఒక గోల్ పెట్టుకున్నారు, దానికోసం వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు అని చెప్పి ఇక్కడ అశోక్ నగర్, గాంధీనగర్లో ఎంత మనీ అయినా హాస్టల్స్లో ఉంటున్నారు, చదువుతున్నారు. బట్ అక్కడ పేరెంట్స్ గురించి కూడా మనం ఆలోచించాలి. సో వాళ్ళ సైడ్ గురించి ఆలోచించండి. కొంతమంది సింగిల్ చైల్డ్స్ ఉన్నారు, ఒక్కడే అబ్బాయి ఒక్కడే అమ్మాయి ఉన్నా కూడా పేరెంట్స్ కొంతవరకే మనకు సపోర్ట్ చేయగలుగుతారు. సో మనం this is the age where we have to support our family. అది కూడా ఆలోచించి మీరు ఒక బ్యాకప్ ఆప్షన్ తీసుకొని దాని ఆ జాబ్ చేసుకుంటూ కూడా ఉండండి. But don't leave this preparation.